ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెప్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము లెంటి కాలంలో దేవుడు మనల్ని ఎంతగానో కాసి కాపాడి మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటానికి ప్రతిరోజు నలభై రోజులు ప్రార్థన చేసుకుంటానికి మనకు సమయము దేవుడిచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం, దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సమయంలో అయ్యగారు చక్కని మాటలు చెప్పారు కదా, కుండను పగలగొట్టుకోవాలి. కుండను పగలగొట్టుకుని దేవుని కొరకు మనము తను తాను తగ్గించుకోవాలని, విరిగిన హృదయంతో మనం ప్రార్థించాలని ఆయన చెప్పారు. కుండను పగలగొట్టుకోవాలంటే కుండనగా మనము, కాబట్టి మనము కుండ అంటే మన హృదయాన్ని మనం పగలగొట్టుకుని దేవుని కొరకు జీవించాలి. అలాగే సమరయ స్త్రీ కుండను పగల కుండను విడిచిపెట్టేసింది. చూద్దాం చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త కుండ గురించి అయ్యగారు చెప్పారు కాబట్టి నేను అదే మాట కొనసాగిస్తాను. నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి వచ్చి నేను చూ చేసినవన్నీ నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఆయన ఆయన క్రీస్తు కాడా అని ఆయన ఊరి వారితో చెప్పింది. చాలండి. ఇక్కడ సమరయసి ఏం చేసిందంటే మరి పాప ఆమె ఎన్నో మరి ఎంతమందితోటో ఆమె ఉన్నది, కానీ ఆమె పాపాలన్నీ విడిచిపెట్టాలంటే యేసు ప్రభువు దగ్గరికి పాపం అనే దాహంతో ఆమె తిరుగుతుంది. పాపం అనే దాహం అంటే ఎంత ఏం చేసినా ఎన్ని చేసినా ఇంకా దాహం తీరటలేదు. అందుకే యేసు ప్రభు వారి శిలువ మీద ఆయన దప్పుకొన్నారు. దప్పుకొని దాహం అన్నారు. ఏం దాహం అంటే యేసు ప్రభు వారు మరి నా కొంతమందిని రక్షించటానికి, మన అందరినీ మన పాపాలన్నీ క్షమించటానికి, మన పా మన పాపాల నిమిత్తమై యేసు ప్రభు వారు మనల్ని క్షమించటానికి, మనల్ని కడగటానికి, ఆయన రక్తం మనకి ఇవ్వటానికి యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చారు. వచ్చి ఆయన మరి ఆయన దాహం తీరాలంటే మరి రక్షించబడాలి కదా అని మరి ఆయన దాహం ఎక్కడేసిందంటే సిలువు మీద ఆయన దప్పుకొన్నాడు. నా ఇంకా దప్పుకొని ఆయన దాహము తీరిపోయింది. ఇంకా ఆయన వచ్చిన స్థితి, ఆయన రావటాన్ని బట్టి ఆయనకి మరి దాహము తీరిపోయింది. కొంతమందిని రక్షించాడు ఆయన, మన పాపాలను క్షమించాడు, మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ఆయన మరి సిలువేయించుకున్నారు, శ్రమపడ్డారు. కనుక ఇంకా ఆయన దాహము తీరిపోయింది. ఆయన వచ్చిన మరి ఆయన ఎందుకు వచ్చారు అది నెరవేర్చేసుకున్నాడు యేసు ప్రభు వారు. కనుక కొంతమందికి దాహాలు ఉంటాయి. ఆ దాహము తీరాలంటే మనం యేసు ప్రభు దగ్గరికి రావాలి. కొంతమంది దాహాలంటే కొంతమంది కళ్ళు తాగితేనే కానీ దాహం తీరదు, లేకపోతే ఏదే మందు తాగితేనే కానీ దాహం తీరదు. ఏయో దాహాలు మరి ఇంకా లోకంలో వారికి ఉంటాయి. కానీ ఆ దాహము మనము మరి అలాంటి దాహం కాదు. కానీ ఈ స్త్రీ ఏం దాహం కలిగి ఉందంటే మరి అక్కడ నూతు దగ్గరికి వెళ్ళింది. అక్కడ మరి దేవు నీళ్లు తెచ్చుకుందామని అందరూ కూడా పొద్దుటే లేచి నీళ్లు పట్టుకుంటాము, లేకపోతే సాయంకాలం నీళ్లు పట్టుకుంటాం. కానీ ఈ స్త్రీ అయితే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నము మరి నీళ్లు దగ్గ చేతుకుంటాకే వెళ్ళింది. ఎందుకంటే ఆమెని చేసిన ఆ యొక్క తప్పుదవులు పాపములు మరి ఆమెకి భయ భయమేసి ఎవరిని చూడుకోకుండా చాటుని వెళ్ళి ఆమె నీళ్లు తెచ్చుకుంటానికి వెళ్ళేది. అలాగే అక్కడికి వెళ్ళేటప్పటికి యేసుప్రభు వారు ఒక పాపిని రక్షించడానికి ఆ నూతి దగ్గరికి వెళ్ళారు. వేల కొలది రక్షించడానికి యేసుప్రభు వారు వెళ్ళారు. ఒక పాపిని రక్షించడానికి కూడా యేసుప్రభు వారు ఆ నూతి దగ్గరికి వెళ్ళి ఆమెతో మాట్లాడుతున్నాడు యేసుప్రభు వారు. మరి మీరు నీవు అమ్మ నాకు దాహం అని అడిగితే నేను ఇచ్చిన నీళ్ళు మీకు దాహం తీరదండి అని, మేము మీరు తాగరండి, మీరు తాగరు ఈ నీళ్ళు అని, మీరు సమరయులు, మీరు యూదులు, మేము సమరయులు అని చెప్తుంది. కాబట్టి ఆమె చెప్పిన మాటలు నిజమే. కానీ యేసుప్రభు అన్నారు ఏమనంటే, అమ్మా నా దాహం అది కాదు, నువ్వు రక్షించబడాలని నేను వచ్చానని యేసుప్రభు వారు ఉద్దేశం. కాబట్టి ఆవిడికి చెప్పారు, అమ్మా నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకురా అంటే నాకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నవాడు కూడా నావాడు కాదని నిజం చెప్తుంది. నిజం ఒప్పుకుంది. నిజం ఒప్పుకోవాలి దేవుని సన్నిధిలో. మనం దేవుని సన్నిధిలో వచ్చినప్పుడు మనం నిజము ఒప్పుకొని దేవుని కొరకు జీవించేవారుగా ఉండాలి. కానీ పాపాలు ఒప్పుకొని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని తప్పగా క్షమిస్తాడు. ఇక్కడ చూద్దాం, ఈమె ఏం చేసిందంటే నీళ్ళకి వెళ్ళింది. వెళ్ళి కుండట్టుకుని వెళ్ళింది. నిజమే, నీళ్లు తెచ్చుకుందామని కుండట్టుకుని వెళ్ళింది. కానీ ఆ కుండ ఎక్కడ విడిచిపెట్టిందంటే ఆ బావి దగ్గరే విడిచిపెట్టేసింది. ఇరవై ఎనిమిదో వచనం, నాలుగు ఇరవై ఎనిమిది. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోగా క్రీస్తు శిష్యులు, బోధకుడా భోజనం చేయమని ఆయనను వేడుకొనిరి. అంతే, భోజనం భోజనం కొనుక్కు తెచ్చుకుంటాకే మరి శిష్యులు బయటికి వెళ్ళారు. అయితే వెళ్ళి వచ్చేలాగా యేసు ప్రభువారు ఈమెని రక్షించాలనే ఉద్దేశంతో ఆ బావి దగ్గర ఆయన దాహం కొని ఉన్నాడు. ఆమెను రక్షించాలన్న దాహం. మన కోసం దేవుడు ఈ లోకానికి వచ్చారంటే ఏర్పరచబడిన వారు ఎంతోమంది మరి ఉన్నారు. కానీ ఈ లోకంలో ఏర్పరచబడని వారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. మనమేనా ఈ యొక్క మందిరానికి ఎంతమంది అయినా బయట ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఇంకా ఏర్పాట్లో లేరు. కాబట్టి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నారు కాబట్టి దేవుని మందిరానికి మనము వచ్చాం. కాబట్టి ఈ స్త్రీని దేవుడు ఏర్పాటు చేసుకుని అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు యేసుప్రభు వారు. అప్పుడు ఆమె కుండ ఏం చేసింది? విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళిపోయింది. మనం ఎక్కడికి వెళ్ళాలి? మన కుండ ఇక్కడ మందిరానికి వచ్చాము, వదిలిపెట్టేసి పాప జీవితాన్ని వదిలేసి మనం చేసింది అని దేవుని దగ్గర ఒప్పేసుకుని, దేవా నేను పాపిని, నేను ఇలా చేశాను. ఎవరో నీతిమంతులు లేరండి, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నా. మన పాపలమే మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎన్నో పాపం చేసి ఉంటాం. కానీ ఆ పాపాలన్నీ ఎక్కడ విడిచిపెట్టేయాలంటే దేవుని సన్నిధికి వచ్చి మన పాపాలు ఒప్పుకొని పాపాలన్నీ విడిచిపెట్టేసి మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఊర్లోకి వెళ్ళి సువార్తను ప్రకటించాలి. ప్ర ఈయన నిజంగా రక్షకుడు, ఈ లోక రక్షకుడు. మా యేసు ప్రభు వారు మమ్మల్ని ఎలా అయితే బ్రతికించాడో, నన్ను నేను చేసిన పాపాలన్నీ నా దగ్గర ఆయన నా చెప్పాడు. ఆయన నేను విడిచిపెట్టేశాను. ఒకప్పుడు నేను అలాగున్నాను, ఒకప్పుడు నేను వ్యభిచారిని, ఒకప్పుడు నేను తాగుబోతుని, ఒకప్పుడు నేను ఎన్నో పాపాలు చేసినోడిని. కానీ ఇప్పుడు నేను ఆ యొక్క పాపాలన్నీ విడిచిపెట్టేశాను. నా కుండను విడిచిపెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ నా కుండని, నా పాప జీవితాన్ని విడిచిపెట్టేసి ఊళ్ళోకి వెళ్ళి అనేక మందికి సువార్తను ప్రకటించేవారుగా ఉండాలి. కనుక ఇక్కడ మళ్ళీ చెప్పింది చెప్పిన తర్వాత ఇక్కడ కొంతమంది రక్షించబడ్డారు. చూడండి, అదే అధ్యాయంలో ఇరవై ముప్పై తొమ్మిదో వచనం, నేను చేసినవన్నీ అమ్మాయి ఇరవై తొమ్మిది, నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఆ సమరయులు ఆయన యొద్ద వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి. గనుక ఆయన అక్కడ రెండు దినములుండెను. ఎక్కడికి వెళ్ళి వాక్యం చెప్పినప్పుడు ఆ శిష్యులు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా మారిపోయారండి. మారిపోవాలి, మా ఇంకా ఎంతో కాలం లేదు దేవుని రాకడ. అందుకనే మరి దేవుడు చెప్తున్నాడు, ఎందుకంటే ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంతగాని దొడ్డు నెరుగును, కానీ నాది ప్రజలు నన్ను ఎరుగుతా లేదు ఈనాడు. చూడండి, యెషయా గ్రంథము ఒకటో అధ్యాయంలో ఉంటుంది. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయం, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వారి దొడ్డి నెరు తెలుసుకొను, ఇశ్రాయేలుకు తెలివి లేదు, జనులు యోచింపరు. పాపిష్ట జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలుకు పరిశుద్ధ దేవుని దూషింతురు. ఆయన విడిచి తొలగిపోయి ఉన్నారు. దేవుడి వాక్యం మరి మనతో మాట్లాడుతున్నాడు. ఎద్దులు మనుషులు తెలుసుకుంటున్నారు, ఎద్దులు తెలుసుకుంటున్నాయి, కాకులు తెలుసుకుంటున్నాయి, పక్షులు తెలుసుకుంటున్నాయి, మరి ఎంతో మరి జంతువులు తెలుసుకుంటున్నాయి. మనుషుడు మాత్రము దేవుని సన్నిధిలో తెలుసుకుంటా లేదు. ఇంకాను ఇంకా ఎన్ని శ్రమలు రానివ్వండి, ఎంత లోకములో భయంకరమైన వ్యాధులు రానివ్వండి, భయంకరమైన మరి మరి ఎన్నో మరి యాక్సిడెంట్లు, లేకపోతే భూకంపాలు ఉన్నాయి, లేకపోతే మరి హత్యలు జరుగుతున్నా కానీ మనుషులు మాత్రం మారతలేదు. ఇంకా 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 మనము తెలియకోకుండానే ఇంకా దే ఇంకెన్నో పాపాలు మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా చేస్తూ ఉంటాం. కనుక ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకొను కానీ నాదు జనులు మరి దేవుని మాట వింటలేదని చెప్తున్నాడు. దేవుని మాట మనం వినేవారుగా ఉండాలి. ఇంకా దేవుడు చాలా దగ్గరలో ఉన్నారండి. ఆయన ఆయన వస్తాకే అందుకని చెప్తున్నాడు, బుద్ధిగల కన్యకులు ఉన్నారు, బుద్ధి లేని వారు ఉన్నారు. ఐదుగురు బుద్ధి గలవారు తమ డ్యూటీలు పట్టుకున్నారు, వాక్యం చదువుతున్నారు, బైబిల్ చదువుతున్నారు, వీళ్ళు వెళ్తున్నారు. కానీ మరి వీళ్ళు ఐదుగురికి బుద్ధి లేదు. బుద్ధి వెళ్తున్నారు, బైబిల్ పట్టుకెళ్తున్నారు, డ్యూటీలు పట్టుకెళ్తున్నారు, ప్రార్థనకి వెళ్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఎంతో చేస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు. కానీ వీళ్ళకి ఏం లేదంటే మరి డ్యూటీల్లో నూనె లేదు, నూనె ఎక్కువగా తీసుకెళ్ళలేదు. కనుక వాళ్ళు ఏమయ్యారంటే విడిచిపెట్టబడ్డారు. ఐదుగురు విడిచిపెట్టబడ్డారు. ఐదుగురు దేవుని సన్నిధికి మరి ఆ తలుపు వేయబడుతుంది. మరి ఆ తలుపు వేసినప్పుడు మనం నిన్నెవరో నువ్వెవరో నేను ఎరగనంటాడు దేవుడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని జీతం వానికి ఇవ్వటానికి నేను త్వరగా వస్తున్నాను, ఆ జీతం నా దగ్గర ఉంది. మన క్రియలు, మన కార్యాలు, మనం చేసిన పాపము అంతా కూడా ఆయన లెక్కించుకుని మనకి ఇవ్వాల్సిన ఆ యొక్క ప్రతిఫలము, జీతము ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన చనిపోయి తిరిగి లేశారు. త్వరగా మళ్ళీ మళ్ళీ యేసు దేవుని దగ్గరికి వెళ్ళి ఆ పరదేశంలో ఉండి మళ్ళీ ఆయన రాబోతున్నాడు. ఆయన దగ్గరికి మనం వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే మనం సిద్ధపడాలి. ఆయన త్వరగా వస్తున్నాడు, ఆయన త్వరగా రాబోతున్నాడు. నీ కొండను విడిచిపెట్టవా? నీ పాపాన్ని విడిచిపెట్టవా? నువ్వు పగలగొట్టుకోవా? ఇంకా ఇంకా అలాగే ఉంటే మనం ఇంకా నిత్యరాజ్యానికి వెళ్ళలేము. ఇక్కడే ఇప్పుడే దేవుడు ఇక్కడే ఎవరైతే ఉంటున్నారో వారందరూ కూడా మనము దేవుని సన్నిధికి వచ్చి దేవుని హృదయాలు, మన హృదయాలు దేవుని సన్నిధిలో పగలగొట్టుకున్నప్పుడు దేవుని రాజ్యంలో మనం ప్రవేశిస్తాము. ఆయన త్వరగా రాబోతున్నాడు, మనం త్వరగా సిద్ధపడదాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం. ప్రియులారా, ఈ రాత్రి ప్రభు మనకిచ్చారు.
ప్రభు మనకిచ్చిన ఈ భాగ్యమునకై దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాట మనల్ని స్పందిస్తుంటున్నప్పుడు మనము సరి చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. దేవుడే నాతో మాట్లాడాడు, దేవుడే నాకు ఈ మాట ఇచ్చారనుకోవాలి. కాబట్టి ఏమవుతుంది, దేవుని మందిరానికి వచ్చిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నారు, ఆ మాటను మనం మన హృదయాల్లో భద్రపరచుకోవాలి. ఇదిగో ఆ కొండలు పగలగొడితేనే కానీ వారికి జయము రాలేదు. ఈ సమరయ స్త్రీ కొండ పగలగొట్టుకుంటేనే కానీ రక్షణ రాలేదు. ఈరోజు నువ్వు పగలగొట్టుకోవాల్సిన ఇంకేవో ఉన్నాయి కాబట్టి దాన్ని పగలగొట్టుకోవాలి. పగలగొట్టుకుంటామనంటే మనం దేని విషయంలో అతిశయపడకూడదు, దేని విషయాన్ని బట్టి మనము గర్వించకూడదు. ఇది గ మట్టి శరీరం, అల్పమైనది, కానీ నీవు నాలో ఉండి మహిమపరచు నాయన అని మనం దేవునికి అర్పించుకుంటే మన ద్వారా ఆయన మహిమ నొందుతాడు. అలాగ ప్రభువుకు మహిమ వచ్చేలా కార్యం చేస్తాడు. ఒకవేళ పాపం ఇంకా మన కొండలో ఏలుబడి చేస్తూ ఉంటుంటే, అయ్యా నన్ను క్షమించిన ఆయన, నా పాపమును కడిగిన ఆయన, అయ్యా పాప కొండ పగలగొడుతుందన్న ఆయన అని మన ప్రభు దగ్గర పగలగొట్టుకుందాం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, కృపా కనికర సంపన్నుడైన మా దేవా, స్తోత్రార్హుడా, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానంలో చేరి పాటల ద్వారా, అయా ఆరాధన ద్వారా, వాక్యం వినుట చేత మీరు మాతో మీరు స్పందించినందుకే, మాట్లాడినందుకే మీకు వందనాలు. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానంలో ఉండి ప్రార్థిస్తున్న బిడ్డలందరి కుటుంబాలు వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ నలభై రోజులు నీ సన్నిధానంలో ఏమైతే ప్రార్థిస్తున్నారు, ఏ విషయాలు అయితే మొక్కుకుంటున్నారో, ఏ విషయాలు అయితే మీ దగ్గర అంగలార్చుకుంటున్నారో ప్రభా, మీ ప్రార్థన ఆలకించేవారు, ప్రార్థనకు సహాయించేవారై ఉన్నారు. కాబట్టి ప్రభా, నీ బిడ్డలు ప్రార్థిస్తున్న ప్రార్థనలకు జవాబులు దయచేయండి. వారి హృదయాలకు నెమ్మది కలిగించండి, ముఖమునకు వెలుగు దయచేయండి ప్రభా. అయ్యా వారిని వర్ధిల్లింప చేయండి, వారి అక్కర్లు తీర్చండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి. ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. గృహాలు నిర్మించుకోవాలనుకున్న వారికి సహాయపడండి ప్రభా. అటుదిగానే నాయన ప్రభు అయ్యా నేను చదువుకుంటున్న బిడ్డలకు సహాయపడండి. పరీక్షలు రాసిన బిడ్డలకు మంచి ర్యాంకులు దయచేయండి నాయన. అటుదిగానే ప్రభా అయ్యా ఎవరు ఈ పనులకు వెళుతున్నారు, ఉద్యోగాలకు, వ్యాపారాలు, డ్యూటీలకు వెళుతున్నారు, వారిని కాపాడండి. ఈ రాత్రిని సన్నిధానంలోకి వచ్చి ప్రార్థించుకు వెళుతున్న ప్రతి బిడ్డను దీవించి బలపరచండి. యవనస్తులను కాపాడండి. వివాహ వయసు వచ్చిన వారికి అయ్యా నేను శుభకార్యాలు మీరు జరిగించమని వేడుకుంటున్నాను. నన్ను మమ్మల్ని మీ చేతి కాపు చెప్పుకుని నిండారుగా దీవించి మహిమనందమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మీ చేతి కాపు చెప్పుకుంటూ యేసు ప్రభువారి పేరట స్తుతించి ఘనపరిచి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మనుని సహవాసము, కాపుదల దీవెన ఆశీర్వాదాలు ఎప్పుడును ఎల్లప్పుడును ప్రభు వచ్చే వరకు సదాకాలం కూడి వచ్చిన మనందరికీ నిత్యము తోడైండి కాపాడి దీవించి నడిపింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించు.